అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన ఒక అర కేజీ కాకరకాయలు తీసుకొని దానిపైన చెక్కు తీసేసేసి రౌండ్ ముక్కలు కోసుకోవాలి. పలచగా కోసుకొని దాంట్లో ఉప్పేసి కలిపేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ నీరంతా కిందకి దిగుతుంది అనమాట. అప్పుడు బాండి పెట్టుకొని అందులో తిరుమాత గింజలు వేసుకొని శనగపప్పు అవి ఎక్కువ వేసుకుంటే మినపప్పు అవి కరకరమంటా ఉంటాయి. ఈ కాకరకాయ ముక్కలు బాగా పిండేసేసి వేసుకోవాలి. ఆ కాకరకాయ ముక్కలు అయితే బాగా పిండేసి వాటర్ అంతా పిండేసి ఈ తాలింపు వేగిన తర్వాత అందులో వేసుకోవాలన్నమాట. కరివేపాకు అయితే ఇప్పుడు వేసుకోకూడదు. ఈ వాటర్ అంతా పిండేసి ముక్కలన్నీ అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో పసుపు అయితే వేసుకొని ఒక చిన్న స్పూను పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి కరివేపాకు. ఫస్ట్ వేసుకున్నామంటే మాడిపోతుంది అనమాట. ఈ కాకరకాయ ఫ్రై చాలా టైం తీసుకుంటది. ఒక ముప్పావు గంట దాకా పట్టింది నాకు ఫ్రై అవటానికి. ఈ ఫుల్ మంట పెట్టకూడదు, కొంచెం తక్కువ మంటలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫుల్ మంట పెడితే మాడిపోతాయి, సరిగ్గా ఏగవు, ముక్కలేమో చిదిరైపోతాయి అన్నమాట. అందుకని చెప్పి తక్కువ మంటలో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి నిదానంగా. ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటది, మా పిల్లలకి చాలా ఇష్టం ఇది. చేదు లేకుండా సూపర్ గా ఉంటది అనమాట. దానికి కావాల్సినవి కారం, ఇందులో కారమేనండి మెయిన్. దీనికి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కొబ్బరి, కారము, గొడ్డు కారం ఉంటది కదా, అది ఒక 2-3 టేబుల్ స్పూన్లు. అది కరెంట్ అయితే లేదు, నేను రోట్లో నూరుకున్నాను, రెడీ చేసుకున్నాను. కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు వేసుకుని కారంలో కారం రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఏగే లోపల రెడీ చేసుకోవాలి. ఒక 3 పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసి పొడుగు ముక్కలు పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్నాను. ఈ కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకోవాలన్నమాట సగం వేగిన తర్వాత. తర్వాత కాసేపు నాకు ఇంకా కొంచెం వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోకూడదు, తర్వాత వేసుకుంటే అప్పుడు రెండు ఈక్వల్ గా ఫ్రై అవుతాయి అన్నమాట. ముందు వేసుకున్నామంటే ఉల్లిపాయలు మాడిపోతాయి అన్నమాట. చాలా టైం తీసుకుంటది ఇది. చాలా సూపర్ గా ఉంటుందండి ఇది, చేదు లేకుండా నేను చేసే విధానము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఈ విధంగా నేనైతే బెల్లం కూడా వేస్తాను అనమాట. ఒక 50 గ్రాముల బెల్లం అయితే పడుతుంది అర కేజీ కాకరకాయలకి.
తగినంత ఉప్పు, బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసినా కూడా వేసినట్టు తెలవదు, ఈ కారం వల్ల అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఆ చేదు లేకుండా సరిపోతుంది. మనము ఒక 10 నిమిషాలు ఉప్పు వేసుకొని పిండి వేసుకున్నాం కాబట్టి ఈ చేదంతా పోతుంది. ఆ పసరంతా పిండేసాం కదా, చేదు ఉండదు. చాలా బాగుండిద్ది ఈ ఫ్రై. అంటే మా అమ్మాయి కానీ మా పిల్లలకి చాలా ఇష్టము. ఇదంటే ఇంకా చాలు. ఇది 10 రోజులైనా నిల్వ ఉంటదండి ఈ ఫ్రై. చేసుకొని కానీ పెట్టేసుకున్నాం అంటే అప్పుడప్పుడు కాల్సినప్పుడు వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే చాలా సూపర్గా ఉంటది కాకరకాయ ఫ్రై. మా పిల్లలకి ఇది ఉంటే చాలు, ఇంక వేరేది ఏం తినరు. మజ్జిగన్నంలో కూడా ఇదే నంచుకుంటారు. సాంబార్లో అయినా రసంలో అయినా నంచుకోవచ్చు ఈ ఫ్రై. ఇలా ముక్కలు మాత్రం చక్రాల్లాగా పల్చగా కోసుకోవాలన్నమాట. ఇక అదే వేయించుకోవడమే టైం తీసుకుంటది చాలా. టైం తీసుకున్నా కానీ నిల్వ ఉంటది. కానీ మా ఇంట్లో ఉండదు, అందరూ ఇష్టంగా తింటాం మేము కాకరకాయ అంటే. ఈ కాకరకాయ పులుసు కూడా చేస్తారు, చాలా బాగుండిద్దండి కాకరకాయ పులుసు కూడా. 2-3 రోజులైనా నిల్వ ఉంటది. అది కూడా బాగా ఫుల్ కాకరకాయలు ఎక్కువ తక్కువ రేట్లు వచ్చినప్పుడు చూపిస్తానులేండి మీకు. దానికి ముదురు కాకరకాయలు కావాలి పులుసుకి, అది కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే పెద్ద ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి, కరకర అనేటట్టు అవ్వాలన్నమాట. ఉల్లిపాయ కానీ కాకరకాయ ముక్కలు కానీ అవిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ నీరు వచ్చిద్ది, మళ్ళా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా కరకర అనాలి ముక్కలు. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటాయి అన్నమాట ముక్కలు. ఫ్రైస్కి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అయినా లాస్ట్ చూపిస్తాను, ఆయిల్ అంతా పీల్ చేసుకుంటది, ఆయిల్ ఏమి ఉండదు అసలు. ఆ కారమే దీనికి మంచి టేస్ట్ ఇచ్చిద్ది అనమాట. అప్పుడు ముక్కలు నములుతున్నప్పుడు ఆ బెల్లము, ఈ ఎల్లుల్లిపాయ, కొబ్బరి వేసిన కారము చాలా బాగుంటది అన్నంలో కలుపుకుంటే. అయితే వేగిపోయింది చాలా వరకు, ఇంకా కొంచెం వేగాలి. 2-3 నిమిషాలు వేగితే అప్పుడు బెల్లం వేసుకోవాలన్నమాట. ఈ కాకరకాయ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం, కొంతమంది తిన్నారు కాబట్టి ఈ విధంగా చేసి చూడండి. ఎవరు తిన్నాళ్ళు కూడా తింటారు. మాకు కాకరకాయలు అంటేనే ఇంకా పండగే పండుగ కాకరకాయ కూర అంటే మా పిల్లలకి. మా వాడైతే ఒక బాక్స్ నిండా వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్లారు, బాగుంది బాగుంది అని తిన్నారంట. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసుకు చూడండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అన్నంలో కలుస్తుంది అనమాట.
నా వీడియోస్ ఎలా ఉన్నాయి? నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేసుకొని కొంతసేపు ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆ నీరంతా పోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోవాలన్నమాట. ముందే సాల్ట్ వేసామంటే ముక్కలన్నీ మెత్తగా అయిపోయి ముద్ద ముద్దలాగా అయిపోతుంది కర్రీ. లాస్ట్లో ఆ నీరంతా అయిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నాను కదా, ఇవి కూడా సాల్ట్ కూడా పట్టేసిన తర్వాత ముక్కలకి అప్పుడు లాస్ట్లో ఇంకా బెల్లం వేసుకున్న తర్వాత ఇంక బాగా అది కూడా ఫ్రై అవ్వాలి, కరకర అనాలి. అప్పుడు కారం వేసుకోవాలి. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి మీకు? నచ్చుతున్నాయా లేదా? మా పిల్లలు హాస్టల్స్లో ఉన్నప్పుడు కూడా బాక్సులు బాక్సులు చేసి పంపించేదాన్ని నేను. ఫ్రెండ్స్ అందరు వేసుకుని తినేవాళ్ళు, చాలా బాగుంది అనేవాళ్ళు. ఈ విధంగా చేస్తేనే తింటారు మా ఇంట్లో ఎక్కువ. వేరే రకంగా చేస్తే నువ్వు చేయొద్దు, ఏ విధంగానే చేయి అంటారు. అదిగో ఒక 50 గ్రాముల బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. ఈ బెల్లం వేసిన తర్వాత ఆపొద్దండి, ఆపింటే గట్టిగా అయిపోతది. ముక్కలన్నీ ఒక ముద్దలాగా అయిపోతది. ఆపకుండా తిప్పుతానే ఉండాలి. బెల్లం వేసిన తర్వాత ఆ ముక్కలకి బెల్లం అంతా పట్టాలన్నమాట. అలా తిప్పుతానే ఉండాలి. తిప్పకుండా ఉన్నా అంటే గట్టిగా అది పాకము అచ్చులాగా అయిపోతది అనమాట. బెల్లం కదా, మళ్ళీ నీరు వస్తుంది అందులోకి, ముక్కల్లోకి, మళ్ళీ కలుపుతానే ఉండాలి. ఇవి ఇక 2 నిమిషాలు వేగితే ఇంకా సరిపోతది. ఇప్పుడైతే ఇంకా కారం వేసుకోవాలి. ఇంకో 2 నిమిషాలు వేగిన తర్వాత ఈ కారం వేసుకోవడం ఇంకా లాస్ట్కి వచ్చేసేసింది. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటది. నేను ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి నాకు ఇంకా లైక్స్ వచ్చినాయి అంటే ఇంకా బాగా చేస్తాను నేను. ఇంకేగిపోయినాయండి. ఇప్పుడైతే బెల్లం వేసుకోవడం. ఇంకా బెల్లం వేసేసుకున్నాం కదా, ఏగిపోయింది. కారం వేసుకోవాలి ఇంకా. మరి ఎర్రగా రావాలన్నమాట. అప్పుడు క్రిస్పీగా తింటుంటే కరకర అంటా ఉంటది, చాలా బాగుంటది. ఎవరు కాకరకాయ తిన్నోళ్ళు కూడా ఈ ఫ్రై తిన్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇదైతే నోట్లో అయితే రూరుకున్నాను నేను. ఈ కారం ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటాను నేను. మీరు కావాలంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. అప్పుడు మీకు తగ్గించుకొని వేసుకోవడం వల్ల, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువ వేసాను. కొబ్బరి వేసాం కాబట్టి అంత మంటే ఉండదండి, కమ్మగా ఉంటది. ఎండు కొబ్బరి వేసాం కాబట్టి నాకు సరిపోదు అనిపించింది మాకు, అందుకని ఇంకొంచెం వేసుకున్నాను. ఇంకంతేనండి, బాగా ఫ్రై అయింది చూడండి ఎలా వచ్చిందో. ఇలాగ చేసుకోండి. అందులో గింజలు ఉంటాయి చూడండి, అవి కూడా బాగా ఫ్రై అయ్యి నవ్వులుతుంటే కరకర అంట చాలా టేస్టీగా ఉంటాయండి. కొంతమంది ఆ గింజలు కూడా తినరు కదా, గింజలు తినాలి, తింటే మంచిది. గింజలు కూడా చాలా బాగుంటాయి. ఎలా వచ్చిందో చూడండి, కరకర అంట చిప్స్ టైప్ లో వచ్చేసింది. ఇంకంతేనండి, 10 రోజులైనా 15 రోజులైనా ఈడిగా పెట్టినా కానీ ఏమవదు, కరకర అంట చాలా బాగుంటది. అందులో అన్ని రోజులైతే.